ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది గడపపై కూర్చోకూడదని చెప్తూ ఉంటారు. ఎందుకు కూర్చోకూడదు? చాలామందికి ఆ సందేహం కలుగుతూ ఉంటుంది. చాలామంది కూర్చోకూడదని చెప్తారు కానీ దానికి రీజన్ చెప్పరు. అదే మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంట ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇక మన హిందూ సంప్రదాయాల ప్రకారం మన ఇంటి ప్రధాన ద్వారం వద్ద గడపకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. పండుగలు వారాల్లో గడపకు పసుపు రాసి ముగ్గులు పెట్టడం మన ఆనవాయితీ. గడపను మనం దేవతగా పూజిస్తాం, పూలు కూడా సమర్పిస్తూ ఉంటాం. అయితే ఇంటి గుమ్మం వద్ద ఉండే గడపను తొక్కడం కానీ దానిపై కూర్చోవడం కానీ చెయ్యకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలా చేయడం వల్ల మనకు అశుభం జరుగుతుందని, అందుకే అస్సలే కూర్చోకూడదని వివరిస్తూ ఉంటారు. అయితే గడపపై కూర్చోవడం వల్ల నిజంగానే అశుభం కలుగుతుందా? అసలు మన పెద్దలు ఎందుకు గడపపై కూర్చోకూడదని చెప్తారు? ప్రధాన ద్వారం వద్ద ఉండే గడపపై కూర్చోవడం మంచిది కాదని మన వేద పండితులు కూడా చెబుతున్నారు. అంతేకాకుండా ప్రధాన ద్వారం లోపల గడపకు కింద ఉండే మెట్లపై కూడా కూర్చోవడం మంచిది కాదని అంటూ ఉంటారు. ఈ రెండు ప్రదేశాల్లో కూర్చోవడం వల్ల ఇంటిలోనికి వచ్చే లక్ష్మీదేవిని మనం అడ్డుకున్న వాళ్ళం అవుతామని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఇల్లు కట్టుకున్న సమయంలో పూజలు చేసి కొన్ని వస్తువులను ఇంటి ప్రధాన ద్వారం వద్ద గల గడప కింద ఉంచుతారు. అలా పెట్టిన నాటి నుంచి గడపను కూడా దేవుళ్ళ లక్ష్మీదేవిలా మనం పూజిస్తూ ఉంటాం. అందుకే గడపపై కూర్చోకూడదని అంటారు. ఇక సైన్స్ ప్రకారం చూస్తే మన ఇంట్లోకి ప్రధాన ద్వారాల నుంచి అలాగే కిటికీల నుంచి గాలి వెలుతురు వస్తూ ఉంటుంది. అయితే అలా వచ్చే గాలిలో ఎక్కువ బ్యాక్టీరియా, వైరస్ ఉండే అవకాశాలు ఉంటాయి. దీంతో అవి నేరుగా మనపైనే పడతాయి. అందుకే గడపపై కూర్చోవడం మంచిది కాదని అంటారు. అలాగే గాలి ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు తీసుకువెళ్తుంది. ఈ సమయంలో కూడా మనం దానికి అడ్డుగా ఉండకూడదు. అందుకే గడపై కూర్చోవడం అరిష్టంగా భావిస్తారు. అందుకే గడపై కూర్చోవద్దని మన పెద్దల నుండి వేద పండితుల వరకు చెప్తారు. అందుకే ఇంకెప్పుడు గడపై కూర్చోకుండా ఉండడానికి ప్రయత్నించండి. కాబట్టి దీని వెనుక ఉండే సత్యం ఇది. సైన్స్ ఎలా చెబుతుంది, అలాగే మన వేద పండితులు ఇలా చెప్తున్నారు. కాబట్టి ఏది నిజమంటే రెండూ నిజమే. కాబట్టి ప్రయత్నించండి, మీరు కూడా కూర్చోకుండా ఉండండి. Thank you, thank you for watching.